ఈ కడవరి కాలంలో కడవరి వర్షం కోసం,
కుటుంబాలలో సమస్యలు, అప్పులు తీరడం కోసం,
సంఘాలలో ఐక్యత ఉజ్జీవం కోసం
రక్షణ కోసం, రెండవ రాకడ సిద్ధం కోసం
కడవరి వర్షం మినిస్ట్రీస్ జీసస్ ప్రేయర్ ఫెలోషిప్ వారు నిర్వహించు
కడవరి ఉజ్జీవం.
కడవరి ఉజ్జీవం మహాసభలు.
తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో అనగా బుధ, గురు, శుక్రవారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి.
స్థలం పాలకొల్లు దగ్గర పైడావా.
వర్తమానికులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసన్నా మినిస్ట్రీస్, రాజమండ్రి ఇరవై ఐదవ తారీఖున ప్రసంగించెదరు.
శిక్షణలో ఉన్నప్పుడే ఆశీర్వాదం, సద్భక్తితో బ్రతికేటప్పుడే పవిత్రంగా.
పాస్టర్ శామ్యూల్ కర్మోజీ గారు, మిరాకిల్ సెంటర్, వైజాగ్ ఇరవై నాలుగవ తారీఖున ప్రసంగించెదరు.
నెరవేర్చబడినట్లు మనం చేయాల్సింది ఏంటంటే దేవుడు నడిపించే మార్గాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన మార్గాలు ఎప్పుడు కూడా మన కళ్ళకి కనిపించ.
పాస్టర్ వి జ్యోతిబాబు గారు, పెంతెకోస్తాల్ ఫెలోషిప్ చర్చ్, ఇలపర్రు ఇరవై మూడవ తారీఖున ప్రసంగించెదరు.
అక్కడ వచ్చేదంతా పరలోకపు వాసనే వస్తుంది, శరీరపు వాసన లేదు కాబట్టి.
స్తుతి ఆరాధన బ్రదర్ జార్జ్ బుష్ గారు మరియు బ్రదర్ చిన్ని సవరపు గారు.
సభాధ్యక్షులు పాస్టర్ ఎస్ డేవిడ్ రాజు గారు.
మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ సరెళ్ల సూరిబాబు గారు, సంఘ విశ్వాసులు, పెద్దలు మరియు యూత్.
మరిన్ని వివరాలకు సంప్రదించండి nine eight four eight six one double eight double eight.
మీరు తప్పక రండి, మీతో పాటు మరొకరిని తీసుకురండి. Don't miss it.